అన్నా నమస్తే అన్న.
అన్న నమస్తే.
ఆ, భూపేష్ రెడ్డి ఆదినారాయణ రెడ్డి గెలిస్తే ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా? అభివృద్ధి ఎ- ఎలా చేస్తారు నియోజకవర్గం?
ఆది అంటేనే అభివృద్ధి. అభివృద్ధి జమ్మలమడుగు నియోజకవర్గంలో పరుగులు తీస్తుంది ఆయనను గెలిపించుకుంటే ప్రజలందరం కలిసి. ఎందుకంటే గతంలో కూడా బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు వేయడము, వీధి లైట్లు వేపియడము, ఆయన సొంత నిధులతో వాటర్ ప్లాంట్లు గ్రామాల్లో పెట్టించడము, సీఎం రిలీఫ్ ఫండ్ బ్రహ్మాండంగా తీసుకొచ్చినాడు గవర్నమెంట్ నుంచి. ఎంతోమంది పేద ప్రజలు ఆరోగ్యరీత్యా ఇబ్బందులు పడుతూ ఉంటే ఆయన ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసినాడు. కాబట్టి Adinarayana Reddy గారు సొంత నిధులతోనైనా ఏవైనా పనులు చేసే సామర్థ్యం ఉన్న వ్యక్తి. అందులో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా బ్రహ్మాండంగా ఆయన సొంతం కొన్ని ఖర్చులు పెట్టి హాస్పిటల్ను కూడా చాలా డెవలప్ చేసి స్త్రీలకు, మహిళలు కానుపైన బాలింతలకు కూడా ఆ ఏదైనా పిల్లలకు సంబంధించిన కిట్లు ఇవ్వడము సొంత నిధులతో అట్లాంటివన్నీ ఎన్నో చేసినాడు ఆయన. నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద పెద్ద పనులు గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులతో చేయించి తర్వాత ఆయన సొంత నిధులతో కూడా కొన్ని పనులు బ్రహ్మాండంగా చేసినాడు. అదే మాదిరిగా మూడు సంవత్సరాల కిందట నారాయణ రెడ్డి సార్ కుమారుడు భూపేష్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి నారాయణ రెడ్డి సార్ కూడా గతంలో రెండుసార్లు ఓటమి పాలైనాడు. అయినా కూడా కార్యకర్తలను వదలకుండా నియోజకవర్గంలో ఆయన వంతు సహకారంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాడు. తర్వాత భూపేష్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఇన్ఛార్జి తీసుకోవడము, అప్పటి నుంచి కూడా ఏ గ్రామంలో తాగునీళ్ళకి ఇబ్బంది పడుతున్నా ఆయన ట్యాంకర్లు పెట్టి తోలివ్వడము, తర్వాత దేవాలయాలకు ఏదైనా ఆయన వంతు సహకారంగా సాయం చేసి తన వ్యక్తిత్వాన్ని నిరూపించుకున్నాడు. అదే మాదిరిగా జమ్మలమడుగు పెన్నా నదిలో అక్కడ బ్రిడ్జి వంతెన తెగిపోతే తెగిపోయి ఎన్నో ఇబ్బందులు పడినారు పదహారు గ్రామాల ప్రజలు. కరెంటు సరిలేక హాస్పిటల్లో పోవాలన్నా, రైతులు పండించిన కూరగాయలను మార్కెట్కు చేర్చాలన్నా రోడ్డు సరిగా లేక ఎన్నో ఇబ్బందులు పడుతుంటే భూపేష్ రెడ్డి గారిని, అన్న దగ్గరి దారి షార్ట్కట్లో మనకు ఒక రెండు కిలోమీటర్లు రోడ్డు వేస్తే పదహారు గ్రామాల ప్రజలకు మేలు జరుగుతుంది అని చెప్పి ఆయనకు తెలియజెప్తే, అన్న వెంటనే ఈ రోడ్డు వేయండి, ప్రజలు ఇబ్బంది పడొద్దు, మనకు అన్ని విధాలుగా ఎప్పుడైనా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మమ్మల్ని నిర్మించమని చెప్పి వేయమని చెప్తే మేము ఆ రోడ్డు కూడా ఆయన సొంత నిధులతో వేయించినాడు. దాదాపు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినాడు. అదే మాదిరిగా దేవాలయాలకు ఎంతో ఆయన సహకారంగా ఎన్నో గ్రామాలకు దేవాలయాలకు సాయం చేసినాడు. పేద ప్రజలు ఎక్కడన్నా ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడితే వారికి కూడా సాయం చేసినాడు. కాబట్టి సొంత నిధులతోనైనా వారు వెచ్చించి ప్రజల సౌకర్యాలు చూసే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు కాబట్టి వారిని మనం కడప ఎంపీగా భూపేశ్ రెడ్డి గారిని, జమ్మలమడుగు ఎమ్మెల్యేగా ఆదినారాయణ గారిని గెలిపించుకుంటే అభివృద్ధితో పాటు ప్రజలకు అన్ని వసతులు సౌకర్యాలు కూడా చూసుకునే బాధ్యత వాళ్ళు తీసుకుంటారని మేము నమ్ముతున్నాం.